పలానా హీరోతో సినిమా తెరకెక్కించాలని దర్శకుడు నిర్ణయించుకున్నాడు. పలు కారణాల వల్ల వేరే హీరోతో రూపొందించాల్సిన పరిస్థితి వచ్చేసింది. Sekhar Kammula గోదావరి చిత్రం విషయంలో కూడా అదే జరిగింది. ఈ సినిమా కోసం ముందుగా సిద్ధార్థ్ని సంప్రదించారంట ఈ దర్శకుడు. ఈ స్టోరీ హీరోయిన్ ప్రధానంగా సాగుతుందన్న కారణంతో ఈ చిత్రంలో నటించేందుకు ఆసక్తి చూపించలేదంట సిద్ధార్థ్. మరి ఈ విషయాన్ని తాజాగా పాల్గొన్న ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నాడు శేఖర్. ఈ మూవీ కోసం మహేష్ బాబుని అనుకున్నానని, అయితే ఆయన్ను కలవలేదని కూడా తెలిపారు. అలా ఫైనల్ గా సుమంత్ హీరోగా ఎంపికయ్యారు. రామ్ పాత్రకు ఆయన తప్ప మరొకరు న్యాయం చేయలేరన్నంతగా ఒదిగిపోయారు. హీరోయిన్ గా సీత పాత్రలో కమలిని ముఖర్జీని విశేషంగా అలరించారు. ఇక second best feature film, best director ఇలా 5 భాగాల్లో ఈ సినిమా నంది అవార్డులు అయితే దక్కించుకునింది. ఇందులో కోటిగాడు అనే కుక్కను కమీడియన్ తో వాయిస్ ఓవర్ చెప్పించానని, సీరియస్ గా ఉండే రోల్ కు కామెడీ వర్కౌట్ కాదేమోనన్న సందేహంతో చివరకు తానే వాయిస్ ఓవర్ ఇచ్చానని Sekhar Kammula అయితే తెలిపారు.